హలో, ఈరోజు మనం మండగిరి, రాజుల మండగిరిని మనము చూడ్డానికి వెళ్తున్నాము. ఇది ఒక చారిత్రక ప్రదేశము. ఎందుకంటే ఈ రాజుల మండగిరి ప్రాంతంలో మరి రెండు శాసనాలు ఉన్నాయి. చాళుక్యులు అదేవిధంగా మౌర్యులు వేసినటువంటి శాసనాలు ఉన్నాయి. మనం మనం ఈ ప్రాంతానికి వెళ్తున్నాము. ఈ యొక్క మండగిరి ప్రాంతంలోన మాండవ మహర్షి తపస్సు చేసినటువంటి స్థలము. అందుకనే దీన్ని మాండవగిరి, తర్వాత మండగిరిగా మరి పేరు వచ్చిందనేసి చెప్తూ ఉంటారు. మరి ఈ ప్రాంతం చూసినట్టయితే నిజంగా కొండ ప్రాంతము. కొండపైన మరి ఈ యొక్క శాసనాలు ఏర్పాటు చేశారు. ఈ కొండ ప్రాంతం కూడా చుట్టూ పొలాల మధ్య ఉంది. మరి మనము ఈ ప్రాంతాన్ని సందర్శించినట్టయితే చాలా విశేషాలు మనకి ఇక్కడ కనిపిస్తాయి. ముఖ్యంగా మనము ఇక్కడ చూస్తున్నటువంటి ఈ ప్రాంతము, ఇక్కడ మనకి పురాతనమైనటువంటి ఒక దేవాలయం దగ్గరికి వెళ్తున్నాము. చూడండి, ఈ దేవాలయము మరి పాండవులు అరణ్యవాసము చేస్తున్నటువంటి సమయంలో మరి భీమసేనుడు మరి ఈ ప్రాంతంలో మరి శివలింగాన్ని ప్రతిష్ఠించాడనేసి చెప్తూ ఉన్నారు. నిజంగా ఆ కాలంలోన మరి శివలింగాన్ని ఇక్కడ ప్రతిష్ఠించడము, ఈ యొక్క శివలింగానికి మరి పూజలు భీమసేనుడు చేశాడనేసి చెప్తూ ఉన్నారు ఇక్కడ. అంతేకాకుండా మరి ఈ యొక్క దేవాలయాన్ని మనము బాగా పరిశీలన చేసినట్టయితే ఇది చాలా ఏండ్ల నాటి చరిత్ర ఈ ప్రాంతానికి ఉందనేసి మనము తెలుసుకోవచ్చు. ఇక్కడ మనకి బయట మనం బయటికి వెళ్ళినట్టయితే గిన ఇక్కడ బయట మనకి ఈ దేవాలయం ముందర ఒక కోనేరు మాదిరిగా కనిపిస్తుంది. దీన్ని ధ్వని అంటారు. మరి దీంట్లో ఎప్పుడు అన్ని కాలాల్లోన నీరు ఉంటాయి, చాలా చల్లగా ఉంటాయి నీళ్ళు. ఇది చూస్తే చాలా తీయగా ఉంటాయి. మరి ఈ జలాల్ని చాలా పవిత్రంగా చూస్తారు ఇక్కడ ప్రాంత ప్రజలు. అంతేకాకుండా భీముడు ఈ నీటితోనే మరి శివలింగాన్ని అభిషేకము చేసేవాడనేసి ఇక్కడ ఉన్నప్పుడంతా ఈ ప్రాంతంలో ఉన్న సమయంలోననేసి చెప్తూ ఉన్నారు. అంతేకాకుండా ఈ యొక్క దొన ఏదైతే ఉందో దీనిలో ఒక సొరంగ మార్గం ఉంది అనేసి, ఇక్కడి నుంచి సొరంగ మార్గం ద్వారా వెళ్తే మరి పత్తికొండ పక్కన ఉన్నటువంటి ఓసూరు గ్రామంలో ఉన్నటువంటి వీరభద్రేశ్వర స్వామి గుడిలో తేలుతారనేసి చెప్తారు. మరి ఇక్కడ చూడండి, ఇక్కడ చూసినట్టయితే ఈ మూలకి చివరిగా అక్కడ కనిపిస్తున్నటువంటి ఆ ప్రాంతం ద్వారానే మరి అక్కడ సొరంగ మార్గం అనేసి చెప్తూ ఉన్నారు. ఇది మరి ఇక్కడ ఉన్నటువంటి నీరు అన్ని కాలాల్లో ఉంటుంది. ఎండాకాలంలో కూడా ఈ నీరు మరి ఎండిపోయేటువంటి పరిస్థితి లేదు. దీని ద్వారానే ఇక్కడ ఉన్నటువంటి శివాలయాల్లో నిత్యం అభిషేకం అనేది చేస్తూ ఉంటారు. మరి ఈ ప్రాంతంలో మరొక ముఖ్య విశేషం ఏంటంటే ఇక్కడ శాసనాలు ఉన్నాయని చెప్పాం కదా. ఇక్కడ చూ కనిపిస్తున్నటువంటి ఈ శాసనం వచ్చేసి చాళుక్యులు ఏర్పాటు చేసినటువంటి శాసనము. ఇక్కడ రెండు రాళ్ల మీద చాళుక్యులు రెండు శాసనాలు ఉన్నాయి, రెండు బండరాళ్ల పైన. ఇది ఒక శాసనం. ఇది దీనిపైన కూడా అక్షరాలు మనకి అస్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి దగ్గరికి వెళ్ళి చూస్తే. చూడండి, దీనికోసము వీటికి రక్షణగా కూడా మరి షెడ్లు ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ ప్రాంతం అంతా కూడా ఎండోమెంటు పరిధిలో ఉన్నందువలన మరి కేంద్ర ప్రభుత్వం పరిధిలో ఉంది ఇది. ఈ ప్రాంతాన్ని వాళ్ళు అభివృద్ధి చేస్తూ ఉన్నారు. ఇది మొదటి రాయి, ఇది చో చాళుక్యుల యొక్క శాసనం ఇది. మరి ఇక్కడ బయటికి వెళ్ళినట్టయితే గిన రెండవ శాసనం దగ్గరికి వెళ్దాం పండి మనం ఇప్పుడు. ఇక్కడ మనము రెండవ శాసనం అక్కడ దూరంగా ఉంది. అంతేకాకుండా ఈ ప్రాంతాన్ని అంతా అభివృద్ధి చేశారు చూడండి. ఇంతకుముందు గతంలో ఇలా ఉండేది కాదు. చుట్టూ కంచె వేశారు, ఫెన్సింగ్ ఉంది, పరిశుభ్రంగా ఉంచడం అనేది జరుగుతూ ఉంది. శాసనాలు కూడా రక్షణ అనేది కూడా ఏర్పాటు చేశారు. మనము ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఏదైతే ఉందో ఇది చాళుక్యుల రెండవ శాసనం ఇది. దీంట్లో ఇక్కడ ఉన్నటువంటి రెండు రాళ్ళలో రెండవ రాయి ఇది. ఇక్కడ కూడా చాళుక్యులు మరి శాసనం అనేది చూసినట్టయితే కొన్ని అక్షరాలు మాత్రం మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఇది చాళుక్యులు రెండవ శతాబ్దంలో, క్రీస్తుపూర్వం రెండవ శతాబ్దంలోన వేయించిన శాసనాలు అనేసి ఇక్కడ చెప్తూ ఉన్నారు. మొత్తంగా ఇక్కడ ఉన్నటువంటి హిస్టరీని చూసినట్టయితే కూడా మనకు కనిపిస్తూ ఉంది. అంతేకాకుండా ఈ స్థలంలోన మరో ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ రెండు శాసనాలు ఉన్నాయి. అంటే చాళుక్యులు వేసినటువంటి శాసనము, తర్వాత ఇక్కడ చూస్తున్నాం చూడండి, ఇది మౌర్య చక్రవర్తి అశోకుడు వేయించినటువంటి శాసనం. చ అశోక చక్రవర్తి బౌద్ధం ప్ర మత ప్రచారం నిమిత్తం మరి అన్ని దేశాలు తిరుగుతున్నప్పుడు ఈ ప్రాంతానికి రావడం జరిగింది. మరి ఇక్కడ కూడా ప్రాకృతిక భాషలోన ఇక్కడ శాసనం వేయడం జరిగింది. మరి ఆ అశోకుని శాసనాలు మరి ఇక్కడే దగ్గరలోన మరి జొన్నగిరి ఎర్రగుడి మధ్యన కూడా అశోకుని శిలా శాసనాలు ఉన్నాయి. అక్కడ ఏడు శాసనాలు ఉన్నాయి. ఇది ఒక శాసనం ఇది. కాబట్టి ఇక్కడ ఈ ప్రాంతాన్ని మనం సందర్శించినట్టయితే గిన చాళుక్యులు అదేవిధంగా మౌర్యుల యొక్క శాసనాలను కూడా మనము చూపించే అవకాశం ఉంది. అంతేకాకుండా ఈ ప్రాంతాన్ని మనము ఎక్కువగా మరి విద్యార్థులను తీసుకొని వచ్చినట్టయితే గిన మరి సోషల్ గురించి ఎక్కువ చెప్పేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. ఇక్కడ చూడండి, మనము ఇక్కడ మనము చూస్తున్నటువంటి ఏదైతే గుడి ఉందో ఈ గుడికి మరి పురాతనమైన చరిత్ర ఉంది. ఎందుకంటే పరీక్షిత్ మహారాజు కుమారుడు జనమేజయుడు, మరి అతను సర్పయాగం చేస్తాడు. సర్పాలన్నింటినీ కూడా సంవరించినప్పుడు చివరికి మరి ఆ పాప పరిహారం పోగొట్టుకోవడం కోసము మరి ఆ నిమిత్తము నూట ఒక్క దేవాలయాలు కట్టాలని చెప్తే మరి ఆ నూట ఒక్క దేవాలయాల్లోన మరి ఈ ప్రాంతంలో కూడా ఒక దేవాలయం కట్టడం జరిగింది.
మరి ఈ దేవాలయం వచ్చేసి రామలింగేశ్వర స్వామి గుడి. అదేవిధంగా మరి వెల్దుర్తి మండలంలోన బ్రహ్మగుండం దగ్గర ఒక గుడి, అదేవిధంగా శ్రీకాళహస్తిలో కూడా కట్టడం జరిగింది. మరి ఇక్కడ ఉన్నటువంటి శ్రీ రామలింగేశ్వర స్వామి గుడికి కూడా ఒక ప్రత్యేకత ఉంది. మామూలుగా శివాలయాలన్నీ కూడా తూర్పు ముఖంగా ఉంటాయి, కానీ ఇక్కడ కట్టినటువంటి గుడి పడమరి ముఖంగా మరి ఈ దేవాలయం ఉంది. ఇక్కడ మరి నిత్యం అభిషేకాలు చేస్తూ ఉంటారు. కార్తీక మాసంలో కావచ్చు, శివరాత్రి పర్వదినంలో కావచ్చు. మరి ఇక్కడ ప్రతి అమావాస్య కూడా ఇక్కడ మరి పూజలు జరుగుతూ ఉంటాయి, భక్తులు వస్తూ ఉంటారనేసి చెప్తూ ఉన్నారు. మరి ఈ టెంపుల్ని కూడా మరి ఇక్కడ మనము చూడవచ్చు. అంతేకాకుండా మరి ఇక్కడ నిత్యం అభిషేకాలు అనేటివి జరుగుతూ ఉంటాయి. మనం బయట చూసినటువంటి కోనేరులో నుంచి వాటర్ నీళ్లు తీసుకొని వచ్చేసి ఇక్కడ అభిషేకాలు అనేసి చేస్తూ ఉంటారు. మరి ఈ ప్రాంతంలో ఎప్పుడైనా కూడా ఈ మీ పత్తికొండ ప్రాంతానికి సందర్శించినప్పుడు ఖచ్చితంగా ఈ యొక్క రాజుల మండగిరిలో ఉన్నటువంటి ఈ చోళుల మౌర్యుల శాసనాలు చూడండి. మరి విద్యార్థులను కూడా తీసుకొని వచ్చి మీరు ఇక్కడ చూపించినట్టయితే వాళ్ళకు కూడా మరి సోషల్ మీద శాసనాల మీద అవగాహన కల్పించిన వాళ్ళు అవుతారు. అదేవిధంగా మరి ఈ ప్రాంతంలో ఇక్కడ కనిపిస్తున్నారు చూడండి ఈ బోర్డులు. మరి ఈ ప్రాంతంలో ఎటువంటి మరి చేసినప్పుడు కూడా శిక్ష విధించబడతారనేసి మరి ఈ యొక్క బోర్డులు మనకు చెప్తూ ఉన్నాయి. మరి ఇదండి ఈరోజు రాజుల మండగిరి మరి సందర్శించినాము. ఇక్కడ ఉన్నటువంటి చారిత్రక విషయాలను కూడా పూర్తిగా మీకు తెలియజేసినానని చెప్తూ అనుకుంటున్నాను. మీకు ఈ యొక్క వీడియో గిన నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి సార్ కొంచెము. ఇది ఈరోజు రాజుల మండగిరి యొక్క హిస్టరీ.